ప్రాంతంలో ఉండే ఇరవై గ్రామాల నుంచి ఈ రోజు వందలాది మంది ఈవేళ ఇక్కడికి హాజరైనారు. ఈ రోజు థర్మల్ పవర్ ప్లాంట్ పేరుతోనే మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా సుమారు ఐదారు వేల ఎకరాలు ఈ రోజేమో కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టాలని ప్రయత్నాలు చేస్తారు. ఈ రోజు కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని ఒక ప్రశ్న అడగదలుచుకోండి మీ సందర్భంగా. అటువైపున అణు విద్యుత్ కేంద్రం, ఇటు పక్కన కార్గో ఎయిర్పోర్ట్, ఇటువైపున థర్మల్ ప్లాంట్. ఈ వేళ ఈ శ్రీకాకుళం జిల్లాని ఏ శ్మశానం చేయదలుచుకున్నారని మేము ఇవాళ ప్రశ్నించదలుచుకున్నాం. ఈ రోజు ఈ థర్మల్ ప్లాంట్ పేరుతోని మొత్తం అంతా కూడా ఈ అభివృద్ధిని విధ్వంసకర అభివృద్ధిగా ఇవాళ మీరు మార్చేస్తారని అడుగుతున్నాం. అభివృద్ధి అంటే విధ్వంసకర అభివృద్ధి కాదు, మేము చెప్తాను. అభివృద్ధి అంటే ఏమిటో మేము చెప్తాం. ఈ రోజు ఈ శ్రీకాకుళం జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి. ఈ పెండింగ్ ప్రాజెక్టులు మీరు పూర్తి చేస్తే, శ్రీకాకుళం చివరి జిల్లా వరకు నీరిస్తే, ఈ జిల్లాలో రెండు పంటలు పండిస్తే సంవత్సరానికి పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. ఆ విధంగా జిల్లా సస్యశ్యామలం అవుద్ది, పరిశ్రమలు పెరుగుతాయి, ఉపాధి పెరుగుతుంది. ఈ విధంగా మొత్తం జిల్లా అభివృద్ధి అవుతుంది. అంతేకాదు ఉపాధి ఇస్తాము, ఉద్యోగం ఇస్తామని చెప్తారు. భూమికి ఉద్యోగానికి లెక్కలేదు. భూమి అనేది ఎక్కడి నుంచి అనేక తరాల ముందు తరాలలో పోషించింది, భవిష్యత్తులో అనేక తరాల వాళ్ళకి ఈ భూమి పోషిస్తుంది. నువ్వేమో ఒక ఉద్యోగిస్తానని చెప్తున్నావు, దీనికి తనకి కొలమానమే లేదు. ఈవేళ భూమిని విడిచిపెట్టేది లేదు. ఈవేళ రైతాంగాన్ని, ఆస్తి ఉన్న వాళ్ళందరినీ కూడా ఆస్తిహీనులుగా మార్చే ప్రయత్నం మీరు చేస్తారు. ప్రజల భూముల్ని కార్పొరేట్ భూములుగా మీరు చేస్తారు. ఎట్లాంటి చేస్తే సహించేది లేదు. పెద్ద ఎత్తున ప్రజల నుంచి ప్రజా ప్రతిఘటన ఎదుర్కో తప్పదని చెప్పి హెచ్చరిస్తూ ఈ పోరాటాన్ని భవిష్యత్తులో ఇంకా ఐక్య ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ.